నడిచి వెళ్ళాలి ఇక్కడి నుంచి కారులోను బైకుల మీద వెళ్ళకూడదు.
నన్నండి, నన్ను బెదిరిస్తున్నారు ఆయన. అందరూ నడిచి వాళ్ళే, నేను ఒక్కదాన్నే కదా నడలేని దాన్ని. నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యమాంటి ముచ్చట్లకి స్వాగతం అండి. మూడు రోజుల నుంచి ఉపవాస ప్రార్థనలు అని చెప్పాను కదండి. అయితే ఇంక అందుకని బిజీ బిజీగా ఉన్నాను. అప్పటికి ఒకరోజు మీకు లేటుగా పోస్ట్ చేసినందుకు కూడా శాలరీ వీడియో సారీ కూడా చెప్పాను. ఎందుకంటే ఇంకా ఉపవాస ప్రార్థన టైంలో కొంచెం ఖాళీ ఉండదండి. పొద్దున్న సాయంత్రం ప్రేయర్లు ఉంటాయి, అలాగే మధ్యాహ్నం కూడా ఇంటికి వచ్చి అది ప్రేయర్ అది చేసుకుంటాము. ఉండిపోయే వాళ్ళు అక్కడే ఉండిపోయి కూడా ప్రేయర్ చేసుకుంటారు. అయితే మూడు రోజులు ఉపవాస ప్రార్థనలు అయిపోయాక మన చర్చిలో ప్రసాద్ తను బాప్తీసం తీసుకోవడానికి ఆ నైట్ నైటే సిద్ధపడ్డాడంట. ఇంకా బాప్తీసాలు ఆ మూడో రోజు బాప్తీసాల కార్యక్రమం పొద్దున్నేనన్నమాట అండి. ఇంకా అక్కడికైతే ఏటి దగ్గరికి వెళ్ళాము. ఏటి దగ్గరికి చెల్లి అక్కడే ఉంది, బట్టలు ఉతుకుతుంది. మా చెల్లిని చూడడానికి వచ్చానండి.
అబద్ధాలంట చూసావా?
అబద్ధాలంట ఎలా చెప్తుందో.
సాక్ష్యం పెట్టాల.
ప్రసాద్ మన చర్చిలో ప్రసాద్ బాప్తీసం తీసుకుంటున్నారంటే వచ్చాము ఏటి దగ్గరికి. ఇంకా రాలేదు వాళ్ళు. ఇక్కడ చూడండి, మా చెల్లి బట్టలు ఉతికేస్తుంది సూపర్గా. అప్పుడే ఉతికే ఆరేసేసింది. నువ్వే ఉతికేసేవేట?
లేదా నేను ఇప్పుడు వచ్చాను ఇంటికాని.
ఇది ఎవరిది? ఇది
అది మా తులసి వాళ్ళ మరిది గారు చిన్నత్త గారు.
నీ బండేదే చెల్లి, నీ బండేది.
ఎవరన్నా ఇచ్చుకోవచ్చు. నా అవన్నీ ప్రత్యేకంగా ఏమి లేవు. ఇంకో తులసి వాళ్ళ అత్తగారు నేను కలిపి
ఆహా,
అది ఆక్రమించుకుందా కట్ట కొనుక్కున్నారా?
సంఘం వాళ్ళు చెప్తున్నాను. ఆక్రమణ సంఘం సంఘం వాళ్ళు ఏది అదా ఆక్రమణ
అది అది అలాది ఆక్రమించుకోవాలి.
<laughs> బాగా పిల్ల చెప్తున్నాను.
మరి ఎవడు దాని జోలికి ఎవడు రాడు, ఇంకా అది ఎవరికి ఉపయోగం లేదు కదా.
అవును.
నేను సరదాగా మా చెల్లిని చూడడానికి వచ్చాను అన్నానని దివ్య ఉట్టిదే అబద్ధం అని చెప్తుందండి. అంటే వెళ్ళడం అయితే ప్రసాద్ బాప్తీసం కోసమే కదా వెళ్ళాము, ఇంకా చెల్లి అక్కడ ఉందని అలా సరదాగా అన్నాను. అయితే ఇంకా వాళ్ళు కూడా బయలుదేరి వస్తున్నారు. చెల్లి అంటే సొంత చెల్లి కాకపోయినా మేమైతే సొంత అక్క చెల్లెళ్ళలాగా అయితే ఉంటామండి. మా ఇరుగు పొరుగు అందరం అలాగే ఉంటాము. ఎందుకంటే లేబర్ ఏరియాలో అలాగే ఉంటామండి. అంటే లేబర్ ఏరియా అంటున్నానని మీరు ఏమనుకోవద్దు, స్లమ్ ఏరియా సైడు అలాగే ఉంటాము. నేను ఉండేది స్లమ్ ఏరియా. స్లమ్ ఏరియా అంటే మీకు తెలిసిందే అండి, పొద్దున్న లెగితే హడావిడిగా ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ కష్టపడేవాళ్ళు, మగవాళ్ళు కష్టపడకపోతే ఆడవాళ్ళు ఇలాగే.
కూడా నమ్మకంగా ఉండేటటువంటి బిడ్డ. ఈ రోజు ఏదో కొత్తగా ప్రభు నమ్ముకుని మరి వచ్చినటువంటి బిడ్డ అయితే కాదు. బాప్తిస్మం అయితే తీసుకోవడం ఆలస్యమైంది, కానీ చర్చ కార్యక్రమాల్లో అన్ని విషయాల్లో ముందుండే బిడ్డ. అందుకనే రెండు మూడు వాక్యాలు నేను ఇంకా మరి చదివించలేదు. కనుక దేవుడిచ్చిన అధికారాన్ని బట్టి ఈ బిడ్డకు బాప్తిస్మం ఇచ్చుట కొరకు మరి ప్రార్థన చేసి సిద్ధపాటు చేసి తల్లిగారు మరి రమాబ్లెస్సి అమ్మగారు ఎంతో మరి బిడ్డను నడిపిస్తూ, అలాగే మరి ప్రసాద్ యొక్క తల్లిదండ్రులు, నిజానికి తల్లిగారు అలాగే సహోదరి మరి చాలా మరి ప్రయాసపడి అయ్యో నా కుమారుడు బాప్తిసం తీసుకుంటే అని ఎంతో ఆనందం. ఈ దినాన్ని మనం ఎంత ఆనందిస్తున్నాం అంటే పరలోకంలో గొప్ప విందు జరుగుతుందంట. బైబిల్లో రాయబడిన మాట, ఒక ఆత్మ రక్షింపబడితే పరలోకంలో గొప్ప విందు జరుగుతుందంట.
దేవునికి స్తోత్రం.
మరి ఇక్కడైతే మనం చిన్న విందు చేసుకుంటాం, కానీ పరలోకంలో గొప్ప విందు. అలాంటి గొప్ప భాగ్యాన్ని ఈ దినాన్న మరి ప్రసాద్కు దేవుడు అనుగ్రహించినందుకు ప్రభువును స్తుతిస్తూ మరి ప్రార్థన చేసి ఈ కార్యక్రమాన్ని మనం ముందుకు వెళ్దాం. అమ్మగారు ప్రార్థన చేయండి.
ఇంకా మేడం గారు అయితే ప్రేయర్ అది చేశారండి. అయితే ఆవిడ కోసం చాలామందికి తెలియదు కదా, ఆవిడ రిటైర్ ఎంఆర్ఓ అండి. అయితే ఆవిడ డ్యూటీలో డ్యూటీ చేస్తున్న సమయంలోనే తన భర్త చనిపోయినప్పుడు తనకి చర్చి కట్టాలి తర్వాత అనే ఆసక్తి అయితే కలిగి ఆవిడ చర్చి అది కట్టించి పాస్టర్ గారికి జీతం ఇచ్చి చర్చి నడిపిస్తారండి. అయితే మేము ఆ చర్చికి దగ్గర దగ్గర ఇరవై రెండు సంవత్సరాల నుంచి వెళ్తున్నాము. ఆవిడ తాపత్రయము అదన్నమాట. ఇంకేంటంటే ఎవరు నశించిపోకూడదు అన్న ఉద్దేశంతో ఆవిడకి తగ్గ వాక్యం ఆవిడ చెప్తుంది, అలాగే దేవుని సేవ చేయింటుంది. చాలామందికి తెలియదు ఆవిడ గురించి. అయితే ఇంకొక విషయం ఏంటంటేనండి, దేవుడు ప్రణాళిక ఒకలాగా ఉన్నప్పుడు అది దేవుడే నెరవేరుస్తాడని నాకు ఎందుకో చాలా బలంగా నమ్మాలి అనిపిస్తుంది. ఎందుకంటే ఆవిడ కొనుక్కున్న ఇల్లు మాణిక్యం గారు అని కౌంట్లండి. ఆయనకి ఐదుగురు మగపిల్లలు. అయితే ఐదుగురికి ఐదు పోర్షన్లు కట్టించుకున్నారు. కానీ అందులో చిన్న కొడుకుని సేవకుని చేయాలని చాలా ఆశగా ఉండేవాడు ఆయన. నేను ఎప్పుడు వెళ్ళినా నాతో చెప్తుండేవాడండి ఆ మాట అయితే మటుకు.
కూర్చుంటావా నాన్న దింపేసి వస్తాడు.
ఇగో ఇగో శివమ్మని కూడా తీసుకెళ్ళిపోండి, కాళ్ళు బాగాలేదండి పాపం.
ఎలా అవుతుందమ్మా?
రూమ్ ఇక్కడే కదా,
బండి చాలదు కదమ్మా.
అదే కొద్దిగా వెనకాల కూర్చుంటుందిలే,
శివమ్మ నేను అవే దింపేస్తుంది.
కూర్చుంటాను మా చెల్లి దగ్గర.
అయితే నడిచి వచ్చే. మీ చెల్లి నడుస్తుంది, నువ్వు కూడా నడిచి.
అంతే మరి, ఈజీ.
లేకపోతే అమ్మ దగ్గర నడుస్తారు ఆడుతున్నట్టు.
చూడలేదు రమాదేవి గారు.
అందరూ నడిచి వెళ్ళిపోతానండి.
ప్రైజ్ లాడండి.
రమాదేవి గారిని అమ్మని ఇక్కడికి వచ్చి ఇక్కడికి వచ్చిన వాళ్ళు అందరూ నడిచే వెళ్ళాలి. ఇంకా ఇక్కడికి వచ్చిన వాళ్ళు అందరూ నడిచే వెళ్ళాలి.
ప్రైజ్ లాడ్ ప్రసాద్.
నడిచి వెళ్ళాలి. ఇక్కడి నుంచి కారులోను బైకుల మీద వెళ్ళకూడదు.
నన్నండి, నన్ను బెదిరిస్తున్నారు ఆయన. అందరూ నడిచి వాళ్ళే, నేను ఒక్కదాన్నే కదా నడలేని దాన్ని.
ఆత్మీయ బిడ్డ మరి.
అదిగా ఇంకా రక్షణ తీసుకున్నందుకు వాళ్ళ అమ్మ చాలా హ్యాపీగా ఫీల్ అయిందండి, ప్రసాద్ వాళ్ళ అమ్మ. ఇంకైతే ఇంకా అంకుల్ గారు ఏమో శివమ్మ కాలు నొప్పులు వస్తున్నాయి తీసుకెళ్ళంటే నా మీద జోకులు వేస్తున్నారు, శివమ్మని తీసుకెళ్తాను నువ్వు నడిచి వచ్చేయి అన్నట్టు. అయితే ఇందాక చెప్పాను కదండి, పెద్ద ఆయన, నేను ఎక్కువ ముసలోళ్ళతోటి ఉంటానండి, అంటే నాకు ఇష్టం అలాగేంటో చిన్నప్పటి నుంచి కూడా ఆయన దగ్గరికి వెళ్ళి కూర్చునేదాన్ని, మాట్లాడుతూ ఉండేవారు. ఆయన కూడా దేవుడి మాటలే చెప్తుండేవాడు, అలాగే మంచి చెడ్డలు అన్నీ మాట్లాడుతుండేవాడు. అయితే అప్పట్లో అనేవాడు అన్నమాట, నేను ఐదో అబ్బాయిని సేవకుని చేయాలని ఆ చివరి స్థలం అయితే చిన్న సన్నిధి కట్టి ఉంచాలని అనుకున్నానమ్మా, కానీ వాడేం మన మాట వింటలేదు అన్నట్టుగా చెప్పేవాడు. ఆ తర్వాత వాళ్ళు ఇల్లు అమ్మేసుకునే పరిస్థితి వచ్చిందనుకోండి, ఇంకా వాళ్ళైతే ఇల్లు అమ్మేసే అమ్మేసే దానికి బేరం పెట్టినప్పుడు చాలామంది వచ్చారండి. చాలామంది వచ్చి కొనుక్కోవాలని ట్రై చేశారు, కానీ అది ఎవ్వరికీ అవ్వలేదు ఆ ఇల్లు. చాలా పెద్ద ఉన్నవాళ్లే వచ్చారు, ఇల్లు కొనుక్కుందామని చూసేవారు, వెళ్ళిపోయేవారు. కానీ లాస్ట్కి ఈ రమాదేవి గారికి ఆ ఇల్లు అయ్యింది, ఆ లోను కట్టుకునేలాగా మొత్తానికి ఈవిడైతే కొనుక్కుంది. అప్పుడు నాకు పెద్ద పరిచయం లేదు ఈవిడి. మనం అంతకు ముందే అద్దెకున్నాం, కానీ కొనుక్కున్న వాళ్ళు పరిచయం ఉంటారు కదండి. తర్వాత ఆవిడ కొనుక్కున్నాక ఇళ్ళన్నీ అద్దెకిచ్చేసి సీలర్లో వాళ్ళ ఆయన ఆ ఇంజనీరు కరెంటు ఉత్పత్తి తయారయ్యే దగ్గర, అయితే ఆవిడ కూడా జాబ్ కదా, ఇంకా వాళ్ళు వచ్చి అక్కడ ఉండేవారు అనమాట. అప్పుడప్పుడు వచ్చి చూసుకొని వెళ్ళిపోయేది. మన ఇంటి ఎదురుగా ఉన్న ఒక తమిళోళ్ళకి ఆ రెంట్లు అవి తీసుకోమని చెప్పేది. అయితే దేవుడు ప్రణాళిక ఎలా వచ్చిందంటే, నేను ఈ విషయాలన్నీ మీతో ఎందుకు పంచుకుంటున్నానంటే, మనము బహుశా మనం ఏదన్నా ఒక సంకల్పం దేవుడిని అడిగి ఆయన ప్రార్థన చేసేవాడు, వాళ్ళ అబ్బాయి సేవకుడు అవ్వాలా, అక్కడ చర్చి కట్టాలా, ఏదో మొత్తానికి చాలా ప్రార్థన చేసేవాడు. కానీ అబ్బాయి అయితే సేవకుడు అవ్వలేదు. అబ్బాయి కూడా మీకు తెలిసే ఉంటుంది, చిట్టి అని ఒక అమ్మాయిని అబ్బాయి వచ్చారు కదండి మన దగ్గరికి, స్వాతికి పలకరించడానికి వచ్చారు ఒకసారి. మీకు అర్థమయ్యి ఉంటుంది, జోకులు బాగా వేస్తాడని చెప్పాను. ఆ అబ్బాయి అనమాట, లాస్ట్ అబ్బాయి. అయితే వాళ్ళ నాన్నగారు, అదే నేను చెప్పాను కదా ఆ నాన్నగారు అని, ఆయన అయితే ఆ ఇంట్లోనే చనిపోయారు. ఆయన చనిపోయాక అమ్మేశారు ఆ ఇల్లు. తర్వాత వీళ్ళు కొనుక్కోవడం, తర్వాత వీళ్ళు సీలేరులో ఉండడం, అప్పుడప్పుడు రావడం. కానీ ఆయన ప్రార్థన ఎన్ని సంవత్సరాలకి దేవుడు, మనం అనుకుంటామండి మన ప్రార్థన దేవుడు వినడు అనుకుంటాం, కానీ ఆయన వింటాడండి ఖచ్చితంగా. అది కొన్ని సంవత్సరాలకి ఆయన చనిపోయిన మాణిక్యరావు గారు అనుకున్న మాట నెరవేరబడింది. అయితే ఈవిడ రావడము తర్వాత, అంటే వీళ్ళ ఆయన గారు చనిపోయారు సీలేరులో. తర్వాత ఇంకా ఆవిడ అక్కడ ఉండలేక సొంత ఇంటికి అయితే వచ్చేసి ఇక్కడ ఉండడం మొదలుపెట్టింది. ఇక్కడి నుంచే డ్యూటీకి వెళ్ళేది, అప్ అండ్ డౌన్ చేసేది అన్నమాట. ఇంకా ఆ టైంలో మనకు కొంచెం పరిచయం అయ్యి ఇలా ఇక్కడ ఐదుగురు ఉన్నాము, ప్రేయర్ చేసుకుంటున్నాము, వస్తావా అని నన్ను అడిగింది. ఇంకా అప్పటి నుంచి నేను అక్కడికి ప్రేయర్కి అయితే వెళ్ళాము. ఐదుగురి కాడి నుంచి అలాగా ఆవిడ ఇంటి మీదే కట్టింది. ఎక్కడైనా స్థలం కొందామని చూసేది, కానీ ఎక్కడా స్థలం అవ్వలేదండి. ఎక్కడైతే ఆ నాన్నగారు చర్చి కట్టాలి, ఆ పక్కనే ఆ స్థలం, వాళ్ళు ఉండే స్థలం పక్కనేనమాట. ఆ చర్చి కట్టాలి, ఆ చర్చిలోనే ఆ సేవకుడిని పెట్టి వాళ్ళ అబ్బాయిని పెట్టాలనుకున్నాడు. అక్కడే చర్చి కట్టిందండి ఆవిడ. అంతవరకు ఆవిడ ఎక్కడ స్థలం చూసినా అవ్వలేదు. మరి ఎందుకో అది దేవుడు ప్రణాళిక అని నేను అనుకుంటాను. ఎందుకంటే ఆయన ఆశపడ్డాడు చనిపోయిన ఆయన, కానీ ఆ దేవుడు ఈవిడ ద్వారాగా నెరవేర్చాడని నేను చాలా బలంగా నమ్ముతాను. మనము ప్రార్థన చేస్తే ఏదన్నా సరే ఆలస్యం అవ్వచ్చేమో, కానీ అదైతే మటుకు అవ్వకుండా అయితే ఉండదండి. ఇది నాది చాలా అనుభవం, నా జీవితంలోయే చాలా ఉన్నాయి అలాంటివి. నేను దేనికోసమన్నా ప్రార్థన చేస్తే నాకు ఇరవై సంవత్సరాలు పట్టింది అది పొందడానికి. అవన్నీ నేను మీకు వేరే వీడియోలో ఎప్పుడన్నా ఎక్స్ప్లెయిన్ చేస్తాను తప్పనిసరిగా. కానీ కానీ మనం చేసిన ప్రార్థన అయితే మటుకు వృధాగా పోదండి. అంత బాగా దేవుడు వింటాడు, మనకు మేలుకరమైంది. అలాగే మనకి అది ఇస్తే మంచిది అనుకున్నదే ఇస్తాడు ఆయన, లేదంటే ఇవ్వలేదు అంటే అది మనకి మంచిది కాదని మనం అర్థం చేసుకోవాలి. చాలామంది ఇలా అడిగాను అలా అడిగాను, దేవుడు నాకు ఏం చేయలేదని నిష్ఠూరం పడతాం, కానీ అది కరెక్ట్ కాదండి. నా జీవితంలో నేను చూసిన ఇదొక కార్యము ఏంటంటే, ఆయన చనిపోయాక ముందు ఎన్ని సంవత్సరాలు ప్రార్థన చేశాడో ఆయన వల్ల అవ్వకపోయినా సరే ఆయన తర్వాత కొనుక్కున్న వాళ్ళు వాళ్ళ ద్వారాగా నెరవేర్చాడండి. అది నాకు విచిత్రం అనిపిస్తుంది నిజంగా. దేవుడు కా కార్యాలు కంటికి కనబడవు, చెవికి వినబడవు అంటారు కదా, అలా జరిగింది. అయితే ఆ నాన్న ప్రార్థన విని దేవుడు ఆవిడ ద్వారాగా నెరవేర్చాడండి. చూడ్డానికి ఆ నాన్న లేడు, మధ్యాకాశంలో తప్పనిసరిగా ఉండి చూస్తున్నాడని నేను అనుకుంటున్నాను.
కానీ నేను చెప్పాలనుకున్న విషయం వేరండి. మా చెల్లి గురించి చెప్దాం అనుకున్నాను స్టార్టింగ్లో. కానీ ఈ చర్చి విషయం అంతా ఎందుకో మరి మీతో పంచుకోవడానికి నాకు ఈ విషయం గుర్తొచ్చింది. ఆ నాన్నగారు కట్టాల్సిన చర్చి తర్వాత ఈవిడ ద్వారాగా దేవుడు ఎలా నెరవేర్చాడని చెప్పాలని మీతో పంచుకుంటున్నాను. ఇంకా చర్చి ఆ రోజు భోజనాల ప్రార్థన అయిందండి. ప్రసాద్కి ప్రసాద్ పాల్ అని పేరు మార్చారు. అలాగైతే జరిగింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఎలా జ ఉందో కూడా చెప్పండి. ఉంటానండి.